బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా.
అందరూ కలిసి పాడదాం.
బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా. మనుషులను చేశాడయ్యా, తన రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా. మనుషులను చేశాడయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
పాడదాం. అందరం చప్పట్లు కొడుతూ సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఘనపరుస్తాం.
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచే భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేయ సిలువను మోసాడయ్యా.
అందరూ కలిసి పాడదాం.
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చ సిలువను మోసాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని ఇచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా.
అందరూ పాడదామండి.
కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా. మనుషులను చేశాడయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా.
అందరూ కలిసి నా యేసయ్యా,
నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా
స్వరమెత్తి పాడదాం.
యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులనుగా మనలను చేయ దారిద్ర్యమొందాడయ్యా. రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులనుగా మనలను చేయ దారిద్ర్యమొందాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. మనుషులను చేశాడయ్యా, తన రూపాన్ని ఇచ్చాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. మనుషులను చేశాడయ్యా, తన రూపాన్ని ఇచ్చాడయ్యా.
అందరూ చేతుల పైకి
నా యేసయ్యా, నా
స్వరమెత్తి చెప్దామా, నా యేసయ్యా అని.
యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా.
మరొకసారి
బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా.
అందరు లేచి నిలబడదామండి.
బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచావయ్యా.
మనుషులను చేశాడయ్యా, తన రూపాన్ని ఇచ్చాడయ్యా.
స్వరమెత్తి
కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని పంచాడయ్యా. మనుషులను చేశాడయ్యా, తన రూపాన్ని ఇచ్చాడయ్యా.
నా యేసయ్యా,
నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా,
మీరు పాడతారా అండి? నా ప్రాణం యేసయ్యా అని పాడదాం.
నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా.
మీరు పాడతారా బిగ్గరగా?
నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా దేవుని నామాన్ని ఘనపరుద్దాం.
అందరం చేతులు పైకెత్తి దేవునికి మన హృదయాలను సమర్పించుకుందాం. ఆయన మహిమకు పాత్రుడు, ఘనతకు అర్హుడు. మనమందరం ఈ ఉదయకాలపు సమయంలో ఆయనని హృదయపూర్వకంగా ఆరాధిస్తూ ఘనపరుస్తాం.
మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం.
అందరం చేతులు పైకెత్తి
నీ నామమెంతో గొప్పది, నే మహిమపరచెదన్. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదన్. నీ నామమెంతో గొప్పది, నే మహిమపరచెదన్. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు.
చేతులెత్తి.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం.
అవును తండ్రి, నీ ప్రేమ మరువలేనిదయ్యా.
అందరం కలిసి.
మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. మార్గం నీవే, సత్యం జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే.
మా జీవనాధారం నీవేనయ్యా. మా మార్గం, సత్యం, జీవం నీవే తండ్రి.
మార్గం నీవే, సత్యం జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే.
హృదయపూర్వకంగా చెప్దాం, మా జీవితాలకు నీవే ఆధారం తండ్రి.
అపాయము రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతును.
ఇంతకాలం కాపాడిన యేసే.
అపాయము రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతును. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
మీరు పాడతారండి స్వరాలు తెరిచి.
నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. తోడు నీవే, నా నీడ
మన నీడ ఆయనే, మన తోడు ఆయనే, అందరం హృదయపూర్వకంగా యేసయ్యను ఆరాధిస్తాం.
నా తోడు ఉన్న చెలిమి నీవే, తోడు నీవే, నా నీడ నీవే, నిత్యం నా తోడు ఉండే చెలిమి నీవే.
బ్రతుకంతా
బ్రతుకంతా నీ కొరకే జీవింతును, నిన్ను నేను ఆరాధింతును.
చేతులు పైకెత్తి చెప్దామా హృదయపూర్వకంగా?
బ్రతుకంతా నీ కొరకే జీవింతును, నిన్ను నేను ఆరాధింతును. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
నీవే మా ప్రాణమయ్యా,
నీవే నా
నీవే మా సర్వము, నీవే మా జీవము తండ్రి.
నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
మరువలేను,
మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం.
స్వరమెత్తి
మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీదు స్నేహం. ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ దుర్గము, ఎదురుపడే అలలెన్నైనా అది నీ పాదముల క్రిందనే.
చెప్దామా? ఎగసిపడే
ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ దుర్గము, ఎదురుపడే అలలెన్నైనా అది నీ పాదముల క్రిందనే.
ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ దుర్గము. ఎదురుపడే అలలెన్నైనా అవి నీ పాదముల క్రిందనే.
రెండు చేతులు పైకెత్తి ఒకసారి ఆకాశం వైపు చూస్తూ యేసయ్య మన ఆధారము, మన జీవితము, మన సర్వమైన దేవునికి రెండు చేతులు పైకెత్తి చెప్దామా యేసయ్య అని.
యేసయ్యా, యేసయ్యా,
ప్రతి ఒక్కరు స్వరం తెరుద్దామండి.
యేసయ్యా,
ఆయన పిలిస్తే పలికే దేవుడు, పలికే దేవునికి హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. మరొకసారి పిలుద్దామా?
యేసయ్యా, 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 యేసయ్యా,
చివరిసారిగా మీరు పిలుస్తారా?
యేసయ్యా, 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 యేసయ్యా.
ప్రభా, నువ్వెంతైనా మా స్తుతులకు పాత్రుడవు, మహిమకు అర్హుడవు. నిన్నుగాక మరి దేనిని మేము ప్రేమించట్లేదు, నిన్నుగాక మరి దేనిని మేము స్తుతించట్లేదయ్యా. కేవలం నీవే మా జీవితాలకు ఆధారభూతుడు.
మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం.
ఇంకొంచెం స్వరమెత్తి చెప్దామా?
మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
పరిశుద్ధుడా, ప్రేమల మా తండ్రి, నీవు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, నీవే మా ప్రాణము, మా సర్వము, మా సమస్తము, మా జీవితానికి ఆధారం నీవు ఒక్కడివే తండ్రి. నీ మీద కాకుండా ఆకాశం ఆకాశంలో భూమిలో నీవు తప్ప మాకు ఇంకెవ్వరూ లేరయ్యా. నీవే మాకు ఆధారము. హృదయపూర్వకంగా ఈ మాట మేము ఒప్పుకుంటూ ఇంతవరకు మేము చెల్లించిన ఆరాధనంతటిని మీరు అంగీకరించారని నమ్ముతూ ఈ ఆరాధనంతట్లో మీరు మాకు తోడై ఉండి ప్రభా, వర్తమానంలో ఆయన జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు మాకు తోడై నీ ఆత్మాధ్యక్షతలో జరిగించి నడిపించమని కోరుతూ ఈ చిన్ని ప్రార్థన పాదాలు చింత పెడుతూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటాము పరమ తండ్రి. బిగ్గరగా చెప్దామండి, ఆమేన్, ఆమేన్.